నల్గొండలో చేస్తున్నప్పుడు చాలా మటుకు కలెక్టర్కు ఫైల్ పెట్టేవాళ్ళం మనం. అప్పుడు కలెక్టర్ గ్రాంట్స్ చాలా ఎక్కువ ఉంటుండే, కలెక్టర్స్ ఫైల్ పెట్టేవాళ్ళం. ఫైల్ పెడుతుంటే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫైల్ పెడతారు. అందరికీ అదే రొటీన్గా ఈ కలర్ది బ్రౌన్ కలర్ ర్యాపర్ పెట్టేసి పెడతారు. తర్వాత మన ఫైల్ అయిందా లేదా, అసలు చూసాడా లేదా చేయాలంటే ఇన్ని గుట్టలంతా ఫైల్ అలా వెతుక్కోవాల్సి వస్తుండే. అరే ఇదేంది సిస్టము, మన ఫైల్ ఎక్కడుందో దొరకదు అని చెప్పి నేను గ్రీన్ కలర్ ర్యాపర్ తీసేసి వైట్ కలర్ ర్యాపర్ పెట్టుడు స్టార్ట్ చేసిన, పోగానే కనిపిస్తుంది అని. అది చూసినాక కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అరే ఇదేదో బాగుంది అని చెప్పి వాళ్ళు పెట్టే వరకు మళ్ళీ సగం వైట్ కలర్ అయిపోయినాయి. ఇట్లా కాదు అని చెప్పేసి ఒకసారి ట్రైన్లో సికింద్రాబాద్ నుంచి నల్గొండ ట్రైన్లో పోయేవాడిని. మండే మండే ట్రైన్లో కూర్చుండి ఏదన్నా లోగో తయారు చేయాలా అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ట్రైన్ మన నల్గొండ దిగే వరకు ఆర్డబ్ల్యూఎస్ లోగో తయారు చేసేసి అది కూడా కుండ షేప్లో తయారు చేసి ఆ ఫైల్స్ మీద పెద్దగా ప్రింట్ చేయడం మొదలుపెట్టాను. సో ఈజీగా దొరకడం స్టార్ట్ అయింది. దాన్ని అరే ఇది బాగుంది, దీన్ని ప్రచారం చేయాలా, మనం పోయి సిఈకి ఈఎన్సీకి ఇట్లా లోగో పెడదాము అంటే ఎలాగో డిస్కరేజ్మెంటే ఉంటుంది, కాబట్టి మనం సైలెంట్గా చేయాలని చెప్పి ప్రతి ఒక్క ఫైల్కు ర్యాపర్స్ ప్లస్ మేము ఏదైనా ఎస్టిమేట్ పంపిస్తే, SC level CE level estimate పంపిస్తే దానికి ఆ హెడ్డింగ్ కింద పెద్ద లోగో అట్లా పెట్టి పంపడం స్టార్ట్ చేసాం. చేసి ఆ తర్వాత అది ఆ జిల్లా అంతా ప్రచారం అయిపోయింది, ఆ జిల్లా అంతా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ మెదక్ వచ్చినప్పుడు మెదక్ అలవాటు చేశాను. స్లోగా వేరే జిల్లా వాళ్ళు అది అడాప్ట్ చేసుకోవాలంటే అందరికీ అది గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ఒకసారి సీఎం గారు వచ్చినప్పుడు ఆర్డబ్ల్యూఎస్ లోగోని అందరు సిఈలకు ఎస్సీలకు గిఫ్ట్ ఇవ్వడం స్టార్ట్ చేశాం. అట్లా జిల్లా అంతా ప్రచారం అయింది.